నేటి తరం మహిళలు వీరనారి చాకలి ఐలమ్మ పౌరుషాన్ని కలిగి ఉండాలని కేతనపల్లి మున్సిపాలిటీ రజక సంఘం గౌరవ అధ్యక్షులు గాండ్ల సమ్మయ్య, అధ్యక్షుడు నడికోట తిరుపతి అన్నారు. మున్సిపాలిటీ పరిధిలోని బిజొన్ లెనిన్ నగర్లో చాకలి ఐలమ్మ విగ్రహాన్ని రజక సంఘం నాయకుల ఆధ్వర్యంలో ఆవిష్కరించి మాట్లాడారు. తెలంగాణ సాయుధ పోరాటంలో అలుపెరగని పోరాటం చేసి ఎందరో వీరనారులకు స్ఫూర్తిగా నిలిచిన మహానాయకురాలని వారు కొనియాడారు. విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రజక సంఘం ఉపాధ్యక్షుడు శంకర్, మహిళా అధ్యక్షురాలు రాజేశ్వరి, ప్రధాన కార్యదర్శి రాజయ్య, కార్యదర్శి శ్రీనివాస్, సహాయ కార్యదర్శి సమ్మయ్య, కోశాధికారి తిరుపతి పాల్గొన్నారు.
ఆ, ఆ, దా.
అన్న ఒక్క నిమిషం.
తర్వాత మన మేస్త్రి.
ఇటు చూడు అన్నగారు, పట్టుకోరు అందరు దండ, అందరు పట్టుకోరు కొంచెం.
మెల్ల మెల్ల కర్ర దాకా ముందు లేడీస్ ఫోర్ ఇద్దరు ముగ్గురు ఉండు ఉన్నారు.
మహిళా అధ్యక్షురాలు
అక్క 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 గారు.
ఇటు చూడరు మీరు ఇక. రైట్, అట్లా పట్టుకో. రైట్.
రెడమ్మా, ఇట్రా రెడమ్మా, రెడమ్మా,
పైకి రానా మీరు అందరు రండి.
మీరు అందరు రాలమ్మా.
మీరు మీరు అందరు పక్క జరుగురే, మీరు జరుగురే.
నాకు పంపిస్తాను. ఇందులో ఇది కొంచెం క్లారిటీ ఎక్కువ ఉంటుంది. పంపి పంపిస్తాను, నీకు కూడా పంపిస్తాను. మాట్లాడు. ఓకే.
కుల సంఘాల అధ్యక్షులు గారు.
Hello hello hello.
బాగా
తిరుపతి.
ఇక్కడనే ఉన్నా. ఎవరు ఫోటోనో దేని గురించి?
తిరుపతి, ఏ తిరుపతి గిడు చూడు.
మళ్ళీ
పట్టుకో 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 అటు చూడు.
రా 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 తొందరగా రావాలి, లేట్ అయిందా?
సేవ చేస్తున్నటువంటి శ్రీ ఈ సంఘానికి గౌరవ అధ్యక్షులు శ్రీ గాండ్ల సమ్మన్న గారిని సంఘం తరపున అందరూ కలిసి సన్మానించాల్సిగా మనం చేస్తున్నాం.
చప్పట్లు కొట్టాలి ఒక్కసారి.
ఈ ఒక్క సంఘానికే కాదు, అనేక సంఘాలను తను వెనుకుండి ముందు నడిపిస్తూ ప్రతి ఒక్కరికి సహాయ సహకారాలు అందిస్తున్న సమ్మన్న గారికి ఒకసారి గట్టిగా చప్పట్లతో మీరు అందరూ అభినందన తెలియజేసిందిగా మనం చేస్తున్నాం.
గంగపుత్ర జిల్లా జనరల్ సెక్రటరీ ఉప్పలయ్య గారికి సన్మానం జరుగుతుంది.
సరే
ఓకే
సార్ కంఫర్ట్గా కూర్చోండి సార్, కంఫర్ట్గా కూర్చోండి.
విగ్రహ నిర్మాణంలో ఈ యొక్క కార్యక్రమం ఈ గద్దె నిర్వహించడం, ఈ రోజు రామకృష్ణాపూర్లో ఇంత గొప్ప కార్యక్రమం నిర్వహించిన ఈ సంఘం అధ్యక్షులు తిరుపతి గారిని రాష్ట్ర కార్యదర్శి శ్రీ ఫైల్ల ఆశయ్య గారు మరియు జిల్లా సంఘం నాయకులందరూ కలిసి వారికి సన్మానం చేస్తున్నారు. ఒకసారి చప్పట్లతో అందరూ కూడా అభినందన తెలియజేయాల్సిందిగా అధ్యక్షులు మరియు గౌరవ అధ్యక్షులు గాల సమ్మాన గారిని మరియు వాళ్ళ యొక్క నాయకులను కోరుతున్నాం. ఈ విగ్రహాన్ని నిర్మించుకోవడంలో, దీన్ని ఇక్కడ స్థాపించుకోవడంలో సహాయం చేసినటువంటి సహాయ సహకారాలు
ఏదైనా ఇయ్యాలి చేతిలో పెట్టినా
రజక సంఘం జిల్లా గౌరవ అధ్యక్షు అధ్యక్షులు శ్రీ దావనపల్లి లక్ష్మణ్ గారు,
ఆడు మా గౌరవ చెప్పాలి, మర్చిపోయినా.
అలాగే జిల్లా అధ్యక్షులు శ్రీ తంగళ్లపల్లి వెంకటేష్ గారు, కార్యదర్శి శ్రీ పాయిరాల రాములు గారు,
ఓకే.
జిల్లా ఉపాధ్యక్షులు ముష్క చందర్ గారు. నెక్స్ట్ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ సంగెపు హనుమంతు గారు. నెక్స్ట్ రాష్ట్ర కమిటీ సభ్యురాలు తడిగొప్పుల భాగ్య తడిగొప్పుల భాగ్య గారు. గారు. సంఘం మేస్త్రి అధ్యక్షులు శ్రీ జిలకర రాయమల్లు గారు. జిలకర రాయమల్లు. నెక్స్ట్ నాయ బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు శ్రీ సూత్రాల శ్రీనివాస్ గారు.
ఆగు, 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 అన్న అన్న
నెక్స్ట్ ఆటో యూనియన్ అధ్యక్షులు శ్రీ ఎనగంటి సంపత్ గారు. నెక్స్ట్
షూ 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 ఇప్పు తొందరగా. ఆయన చిరుమల చిరంజీవి, ఇటు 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 చూడు చిరంజీవి అన్న, ఇటు చూడు అన్న. రైట్
ఇది రాకపోతే బతకని అడగాలి.
క్యాతనపల్లి ప్రెస్ క్లబ్ అధ్యక్షులు శ్రీ వస్తాడు
సమానా
రామకృష్ణాపూర్.
నాయకురాలు వారి చిన్న సన్మాన కార్యక్రమం.
తిరుపతి తిరుపతి బ్యాక్ అట్లా మేడం, మీరు అట్లా. ఓకే.
జిల్లాకు ఐలమ్మ పేరు పెట్టాలని చెప్పి కూడా మా అన్ని కుల వృత్తి సంఘాలు, బీసీ సంఘాల నుంచి కూడా మేము కోరుతా ఉన్నాం, మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ రకంగా ఐలమ్మని స్ఫూర్తిగా తీసుకొని మనం అందరం కూడా ముందుకు పోదాం. ఆ అణగారిన వర్గాల హక్కులంటే ఐలమ్మ ముందుకు వస్తుంది, ఆమెను స్ఫూర్తిగా తీసుకోవాలని చెప్పి కోరుతూ, ఇలా రజకులకు సంబంధించి అనేక సమస్యలు ఉన్నాయి. వాళ్ళకు రుణాలు రావడం లేదు, ఫెడరేషన్ ఉంది, బడ్జెట్ లేదు, ఇలా రక్షణ లేదు, వాళ్ళకు చట్టం కావాలి. ఇట్లా రజకుల యొక్క హక్కుల కోసం కూడా మేము పాటుపడతా ఉన్నాం. ఐలమ్మను స్ఫూర్తిగా తీసుకొని ఇలా రజక సంఘాలు అందరూ కూడా ఏకమై ఇలా ఐలమ్మను నెలకొల్పినందుకు మరొకసారి వాళ్ళందరూ కూడా మా రాష్ట్ర కమిటీ పక్షాన అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా నమస్కరిస్తూ ముగిస్తా ఉన్నాను.